హాయ్ అండి, welcome to my channel. మేమైతే చేపలకైతే వచ్చినాము, కృష్ణానది ఏరుకైతే వచ్చినాము. ఇదిగోండి ఏరు, అక్కడ ఉన్నది బ్రిడ్జి, బ్రిడ్జి ఉంది అక్కడ. గాలం అయితే వేసిండు మా ఆయన. ఇదిగోండి ఇంత పెద్దగా ఉంది ఏరు వాడి వరకు. ఇక్కడైతే మోటార్లు అయితే వేసిండ్రు, పైపులు ఇక్కడ పెట్టిండ్రు. అక్కడ లోన్కి వేయకూడదా? అక్కడ అల్లే వేసారు మోటార్లు, అంత పెద్ద పైపులు ఈ నీళ్ళకి. ఇదల్లా గాలం అయితే అక్కడ పడ్డది. మా ఆయన అయితే ఇప్పుడు అవతలకైతే పోయి దాని మీద కూర్చొని అవతలకైతే వేసిండు, ఇక్కడ పడతలేవని. ఆ చెట్లు ఉన్నాయి కదా, చెట్లలో ఎక్కువ ఉంటాయని చేపలు అక్కడ వేసిండు. ఏరైతే ఫుల్ ఫుల్ అంటే ఫుల్ వస్తుంది. ఇది మొత్తం నీళ్ళు అయిపోయినప్పుడు అయితే మేము అదల్లా అక్కడల్లా పోయింటిమి. ఇప్పుడైతే ఫుల్ వస్తుంది. ఏమే
వరగోల.
మళ్ళీ అక్కడ వేస్తున్నాడు. జారుతుంది ఇదల్లా, పాకరా పట్టింది. ఇక్కడైతే చేప పడ్డదో తట్టుకున్నదో తెలుస్తలేదు.
చేపనా? తట్టుకున్నట్టుంది, వస్తలేదు. ఏం ఏదానికో తట్టుకున్నట్టుంది. ఏమైంది?
కాపరా నాయన.
చేపనా?
అవు
అంత పెద్దగా ఉందే?
వస్తలేదు, బంకెద్దులాగుంది. ఎంగుంటు అది ఏమన్నా పైపులకు దానికి తట్టించినట్టు
ఆ పైపులకే తట్టించిందంట చేప అయితే. వస్తలేదు గాలం, మెల్లగా తీయి.
ఉంది చేప. ఏదో బెండు మొత్తం మునిగిపోతుంది.
అవునా? మళ్ళీ ఎందుకు ఏదానికి తట్టించింది ఇంతకి?
ఏదో మళ్ళీ ఇటు వరకు వస్తాయి.
అవునా? గుంజు, గట్టి గుంజు. చేపనేమో అంత పెద్దగా ఉందా చేప?
ఏంటి
చేపనా? అరే చేప కాదు, ఏదానికి తట్టించింది, తట్టుకున్నట్టుంది గాలం. చేప అనుకున్నాం. పిండి మొత్తం తిన్నది కదా, పిండి తిన్నది. గాలం కూడా వంకర అయినట్టుంది.
వేరే కాలం పెడదాం.
చూడండి గాలం ఎంత మంచిది ఉండే, వంకర అయింది. తట్టుకుంటే ఇంకా గాలాలు ఇంతే, ఇంకా వంకరగా అయితే ఏగో. అయ్యప్ప.
పోయింది కాలం.
అవునా?
రైట్, వేరే చిన్న కాలం
వేరేదైతే పెడదాం, ఇది తీసి వేరేది పెడదాం. చిన్నదే. ఇంతసేపటికి ఇప్పుడైతే పడ్డ చేప అయితే ఫస్ట్ ఇప్పుడే పడ్డది, ఒకటే పడ్డది. ఎట్లా కొట్టుకుంటుంది, చిన్నగా ఉంది.
అత్త చికెన్ చికెన్
చికం చికెన్ చేస్తా. పడ్డ చికెన్.
అడ్డంగా గుచ్చుకున్నది.
మెల్లది.
ఇదే బంకైతే చూడు ఆ రోజు మీకు కూడా.
అవునా?
కాకపోతే కొంచెం పెద్ద ఉండదు.
ఇది చిన్నగా ఉంది. ఒకసారి అయితే మా ఆయన అయితే తెచ్చిండే బంకెద్దు, దీనికన్నా పెద్దగా ఉంది. ఇది మరి చిన్న ఉంది. దాంట్లో అయితే వేసి
షికార్ స్టార్ట్ అయింది.
ఇలా కొయ్య కొయ్య అంటుంది. శబ్దం చూడండి దాన్ని.
కప్పలాగానే ఉంటుంది దీని సౌండ్.
సేమ్ అట్లే వస్తుంది. కుక్కో కుక్కో అంట. ఎట్లా పెద్ద పెద్ద ఉన్నాయి అనుకున్నాను, చిన్నగా పడ్డది. ఉన్నాయి కానీ పెద్దవి.
పెద్దగా ఉంటాయి కానీ ఇప్పుడు వాడు
అక్కడ ఎక్కడ పోతుంది దాంట్లో?
ఒక చిన్న షాప్ అయితే పెట్టినాం. ఇప్పుడు రాయి కట్టి
మంచిగా
మనకి.
రౌండ్గా అట్లా వేసి పెడితే పడుతున్నాయి ఇంకా చేపలు. మంచిగా గట్టిగా పెట్టి గట్టిగా వేసుకోవాలి పిండి అయితే, మరి నీళ్ళలాగా ఉండకూడదు.